పద్మా, నిన్ననే కదా కొత్త పేస్ట్ తీసింది, ఇప్పుడు దాని ఆనవాడు కూడా కనిపించట్లేదు.
సైట్ పెరిగిందేమో, డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోండి.
ఏడ్చావు, నేను చెప్పేది దీంట్లో పేస్ట్ అయిపోయిందని.
నిన్న తీసిన పేస్టే కాదు, ఇప్పుడు తీసిన సబ్బు నాన్న. టవల్ కోసం వెళ్ళొచ్చే లోపల కనపడకుండా పోయింది.
యావండి, ఒంటి సబ్బులే కాదు, అందరికి సరిపడే టిఫిన్లు, కిచెన్ లో నెలకు సరిపడే సామాన్లు కూడా కనపడట్లేదండి. ఎవరో దొంగలెత్తుకుపోయారండి.
ఆ దొంగలకి నా మందులతో పని అంటే ఇవి కూడా మాయించేశారు.
నేనుండగా మన ఇంట్లో దొంగతనం జరగటం ఏంటి? ఛాన్సే లేదు.
ఇది దొంగల పని కాదు, మా యమగండుడి పని.
అంటే అవన్నీ తీసుకెళ్ళి అమ్మేశాడా?
తినేశాడు.
మీ అతిథి మీ ఇంట్లో ఏం తిన్నా అది మీ గెస్ట్ మర్యాదల కోటాలోకి వస్తుంది. కానీ మా ఇంటి గుమ్మానికి వేలాడుతున్న దిష్టి గుమ్మడికాయని కూడా పొట్టలో వేసేసుకున్నాడు.
ఎక్కడ కూడా అయ్యా, పొద్దున్నే ఎవడన్నా టిఫిన్ చేస్తాడు. ఈ మందు బిళ్ళలు, సబ్బు బిళ్ళలు, షాంపూలు, టూత్ పేస్ట్ మిగటం ఏమిటి?
వారి ఆకలికి ఆహారం ముఖ్యం, ఆకారం కాదు.
ఇంతకీ ఎక్కడ బకాసురుడు?